రేయ్ ఎక్కడున్నావురా?
వస్తున్నాను మా, ఆన్ the way.
త్వరగా వచ్చి తగలడు ఎదవా. ఇప్పుడు అన్నిటికీ లేటే.
అమ్మా నువ్వు అలా తిట్టకే. సరే కానీ పెళ్లి కూతురు ఎలా ఉంది? బాగుందా బాలేదా?
వదినా.
అమ్మా చెప్పే. అమ్మా హలో హలో అమ్మా, ఇంతకు పెళ్లి కూతురు ఎలా ఉందో చెప్పమ్మా.
వస్తున్నా వదినా. ఏమండి వీటితో మాట్లాడండి.
రే కాస్త తొందర ఒప్పుకోరా, తొత్తర కొడతా. ఇప్పుడే అమ్మాయిని చూడటానికి మీ అమ్మ వెళ్ళింది.
నాన్న అమ్మతో మాట్లాడుతుంటే మీరేంటి మధ్యలో?
రే నువ్వు వచ్చిన తర్వాత అమ్మాయిని లైవ్లో చూద్ది కానీ నువ్వు ముందైతే అర్జెంటుగా రా.
సరే మీరు పెట్టేయండి, నేను వస్తున్నా.
అంకుల్ మస్తు గరం మీద ఉన్నారా, మనకి అలా మూడింది.
ఇప్పుడు లేటే.
అవును, నువ్వేంది ఏం చేసినా మీ అమ్మకు ఫోన్ చేసి చెప్తావా?
అవును, లేకపోతే ఇంక అంతే.
అమ్మ కదా, ఆ మాత్రం ఉంటుంది.
అయినా అమ్మతో అంత ఈజీ కాదు, పైగా మా అమ్మతో అస్సలు కాదు.
వదిన గారు పిలిచారు?
అబ్బాయి వచ్చాడా లేదా కనుక్కుందామని.
ఆన్ the way అంట, వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు.
అవునా?
వదిన గారు మీరేమనుకోనంటే అమ్మాయిని ఒక్కసారి చూడొచ్చా?
అయ్యో అడుగుడెందుకు వదినా, రండి చూద్దురు గాని.
పదండి.
హెయిర్ స్మెల్ ఎంత బాగుందో. అమ్మో తప్పు తప్పు, దేవత గెటప్లో ఉంది, పైగా పెళ్లి కూతురు ఫ్రెండ్. ఏ మాటకా మాట, స్మెల్ మాత్రం అద్రిపోయింది. స్కూటీ ఆపిందేంటి?
ఏంది ఏం చేస్తున్నావు?
అంటే హెయిర్ స్మెల్ బాగుందని చూస్తున్నా.
నచ్చిందా?
నచ్చింది.
కొంచెం వెనకకు జరుగు. ఇంకా జరుగు. ఇంకా.
ఇంకా జరిగితే పడతానండి.
నువ్వు పడితే పడ్డావు, కానీ నా దగ్గరకు వచ్చి హెయిర్ స్మెల్ చేసిన వరకు బొక్కలు ఇరుగుతాయి. ముందే నా కరాటేలో ఆరెంజ్ బెల్ట్ ఉంది తెలుసా?
డోర్ తీయట్లేదు.
అది రెడీ అవుతున్నట్టుంది వదినా.
అమ్మా మాయా.
మాయా అంటుందేంటి? అది వదినా.
హాయ్ మమ్మీ, హాయ్ అత్తయ్య.
హాయ్ నానా.
అయినా మీ వాళ్ళతో కాకుండా మీరేంది సపరేట్గా వచ్చిర్రు?
అయినా ఈరోజు ఓన్లీ పెళ్లి చూపులు అయితే అసలు వచ్చేవాడిని కాదండి, కానీ ఈరోజు పెళ్లి చూపులతో పాటు నిశ్చితార్థం కూడా, అందుకే రావాల్సి వచ్చింది.
అయినా పెళ్లి చూపులతో పాటు ఎంగేజ్మెంట్ అంటే మీరెట్లా ఒప్పుకున్నారు అసలు?
<laughs> ఒప్పుకోలేదు, ఒప్పించారు. ఆల్రెడీ ముడ్డి కిందకి 30 ఏళ్ళు వచ్చాయి, ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారో బాబు అంటే అమ్మ నాన్నల కోసం ఒప్పుకోవాల్సి వచ్చింది.
సో అమ్మా నాన్నలు చేసుకోమన్నారు కాబట్టి చేసుకుంటున్నారు, అంతే తప్ప మీకు ఇష్టం లేదు, అంతేనా?
అయ్యో అలా అని కాదు, మనం కూడా ఎప్పుడో అప్పుడు పెళ్లి చేసుకోవాలి కదా, అందుకే ఇలా దొరికిందే ప్రసాదం అనుకొని ఎవరో ఏంటో తెలియకుండా ఒప్పేసుకున్నా.
దానికి నా ఫ్రెండే దొరికిందా?
అయ్యో పెళ్లి కూతురు మీ ఫ్రెండ్ కదా, సారీ అండి మర్చిపోయాను, ఏదో ఫ్లోలో అనేసాను. మీ ఫ్రెండ్తో చెప్పకండి, మళ్ళీ తన కోపానికి నేను రీజన్ అవ్వాల్సి వస్తుంది.
అయినా ఇలా ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఒక అమ్మాయిని బాధ పెట్టడం కంటే ఆ పెళ్లి
పెళ్లి చేసుకోకపోవడమే మేలంటారు, అంతేనా?
అంతే.
అందుకే కదా నిశ్చితార్థం కన్నా ముందు పెళ్లి చూపులు పెట్టుకుంది. ఆ అమ్మాయితో అన్నీ మాట్లాడకనే పెళ్ళి గిల్లి లొల్లి ఇవన్నీ.
లేకపోతే
లేకపోతే ఏముంది, ఆ అమ్మాయి నాకు సెట్ అవ్వలేదని చెప్పి వేరే సంబంధం చూసుకోవడమే.
సరే, టీ తాగుతారా?
కోకోనట్ వాటర్ అయితే ఓకే.
అదొకటే తక్కువ.